Praise the Lord. ఒక తండ్రి ఒక కుమారుడికి ఒక వంద రూపాయలు ఇచ్చి దానితో అతన్ని ఏదైనా కొనుక్కోమని చెప్తాడు. అయితే ఆ కుమారుడు వెళ్ళి ఒక ఆకలితో ఉన్నటువంటి పేదవానికి ఆ డబ్బులు ఇస్తాడు. అయితే తండ్రి కుమారుడిని అడుగుతాడు కదా, నేను నీకు ఇచ్చినటువంటి డబ్బుల్ని ఏం చేశావు అని ఆ కుమారుడిని అడిగినప్పుడు ఆ కుమారుడు అంటాడు కదా, డాడీ ఈ డబ్బులను ఒకరికి అప్పుగా ఇచ్చాను అని అంటాడు. అయితే ఆ తండ్రి అడుగుతాడు కుమారుణ్ణి, అప్పిచ్చినటువంటి వ్యక్తి మరలా తిరిగి చెల్లించగలిగిన సమర్థవంతుడేనా మరి నువ్వు ఇచ్చినటువంటి వ్యక్తి అని అంటే, అవును డాడీ, ఆ వ్యక్తి చాలా మరి ఆకలితో ఉన్నటువంటి నిరుపేద అని అన్నప్పుడు ఆ తండ్రి ఆ కుమారుడితో అంటాడు కదా, ఎంత పిచ్చివాడివి నువ్వు, మరి ఎవరైనా ఆకలితో నిరుపేద స్థితిలో ఉన్నప్పుడు మరలా తిరిగి ఆ డబ్బును చెల్లించగలుగుతాడా అని ఆ తండ్రి ఆ కుమారునితో అన్నప్పుడు, డాడీ సండే స్కూల్లో మాకు ఈ విధంగా చెప్పించాడు, బీదలను కనికరించేవాడు యెహోవాకు అప్పిచ్చేవాడని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది సామెతల గ్రంథం పంతొమ్మిది పదిహేడులో మరి అని చెప్పినప్పుడు ఆ తండ్రి ఆ కుమారుని చూసి చాలా ఆశ్చర్యపడి సంతోషపడతాడనమాట. అయితే వెంటనే తన తండ్రి తన యొక్క కుమారుని యొక్క విశ్వాసాన్ని భక్తిని చూసి ఆశ్చర్యపడి ఆ తండ్రి మరొక రెండు వందల రూపాయల నోటు తన కుమారునికి ఇస్తాడు. మళ్ళా ఆ కుమారుడు, డాడీ పరలోకంలో ఆ పిచ్చివానికి వడ్డీతో సహా దేవుడు చెల్లిస్తాడన్న మాట ఇంత తొందరగా నెరవేరుతుందని నాకు అనుకోలేదు, నేను ఇచ్చిన దానికంటే కూడా దేవుడు నాకు రెండు అంతలు ఇచ్చాడు అని తన తండ్రితో చెప్తాడు. అవును కదండి దేవుని బిడ్డలారా, ఈ రోజుల్లో చాలామంది ఎంతో పేదరికంలోనూ అలాగే ఆహారం లేక, వస్త్రాలు లేక, ఆ వాతావరణ పరిస్థితులకి తట్టుకోలేక భయంకరమైనటువంటి అనారోగ్య పాలైపోయేవారు చాలామంది ఉంటున్నారు. కాబట్టి బేదలను కనికరించి సహాయం చేసే మరి వారికి దేవునికి అప్పిచ్చేవారనమాట. అది దేవుడు మరలా తిరిగి రెండంతలుగా ఆశీర్వాదాన్ని దేవుడు మనకి అనుగ్రహించే దేవుడు అయి ఉంటున్నాడు. ఈ లోకంలో మనము దేవుని యొక్క సువార్తను ప్రకటించడమే కాదు, కానీ ఆ సువార్తతో పాటు ఇతరులకు సహాయం చేసే విధముగా కూడా మనం ఉండేవారిగా ఉండాలి. దేవుని వాక్యం సెలవిస్తుంది, ఇవుడి మీకు ఇవ్వబడును అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఈ లోకంలో ఎంతోమంది మరి పేదరికాన్ని అనుభవిస్తూ మరి ఆహారం లేక వస్త్రములు లేక బాధపడుతున్న వారు ఎంతోమంది ఉన్నారు. అలాంటి వారికి మన సహాయము ఎంతో అవసరం. మనం అలాంటి వారికి సహాయం చేసినప్పుడు పరలోకం నుండి గొప్ప ఆశీర్వాదములను దీవెనలను పొందుకుంటాం. దేవుడి మాటలు దీవించిన గాక. ఆమేన్. God bless you.